హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే అందరూ కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అయితే పాల్గొన మాసం కృష్ణపక్ష ఏకాదశిని పాపమోచన ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం మార్చి 25వ తేదీన మంగళవారం నాడు పాపమోచని ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ పాపమోచని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత గడియల్లో ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకు విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. మన భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతటి శక్తివంతమైన ఈ పాపమోచని ఏకాదశి పూజకు ఉంటుందన్నమాట. అంతటి శక్తి ఈ పాపమోచని ఏకాదశి పూజలకి ఉంటుంది. పాపమోచని ఏకాదశి పూజా విధానము అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి 25 పాపమోచని ఏకాదశి నాడు ఆడవారు తెల్లారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. దేవుని పటాలను పూలతో అలంకరించుకొని మన పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున బియ్యం పిండితో ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని మన పూజ గదిలో వెలిగించండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం మనకు సిద్ధిస్తుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి దేవుడు నివసిస్తారని ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు చాలా దైవశక్తి ఉంటుందట. ఎందుకంటే ఈ పాపమోచని ఏకాదశి రోజున రావి చెట్టులో 22 కోట్ల మంది దేవతలు నివసిస్తారట.
కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున అంటే ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మన బీరువాలో పెట్టుకుంటే మన ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుందట. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా మనందరం భావిస్తాం కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో అలాంటి వారి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మన ఇల్లంతా కూడా ఎప్పుడూ ప్రశాంతంగా, ఏ గొడవలు అలాగే ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా ప్రశాంతంగా మన జీవితాన్ని మనం కొనసాగిస్తాము. ముఖ్యంగా ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఈ ఏకాదశి రోజున విష్ణుదేవుణ్ణి ఆలయాలను సందర్శిస్తే 1000 ఆవులను దానం చేసినంత పుణ్య ఫలితం మనకు లభిస్తుందట. అలాగే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతాన సమస్యలు కూడా తొలగిపోతాయని నమ్మకం. అలాగే గుడిలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 5 ప్రదక్షిణాలు చేస్తే మన మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయట. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున తప్పకుండా తులసి మొక్కను పూజించండి. తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు కొన్ని పాలు పోసి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా వెల్లుల్లి, ఉల్లిపాయ అలాగే మాంసాహారం తినకూడదు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత అన్నం కూడా తినకూడదు. అలాగే ఏకాదశి రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె రాస్తే మన ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం. అలాగే ఏకాదశి రోజున నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. విష్ణుదేవునికి ప్రీతికరమైన ఈ ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మనకు ఖచ్చితంగా మంచి రోజులు ప్రారంభమవుతాయి. తులసి దళాలు అంటే విష్ణుదేవునికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి ఈ పాపమోచని ఏకాదశి రోజున మన పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసిమాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మనం కుటుంబంతో అంతా ఏ అనారోగ్యాలు లేకుండా, అలాగే ఎటువంటి కష్టాలు లేకుండా, ఏ పీడలు మన కుటుంబానికి పట్టకుండా చాలా ప్రశాంతంగా జీవితాన్ని పిల్లలతో చాలా చక్కగా మనం గడుపుతాము. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక ఉంటుంది. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మన ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఏకాదశి రోజున ఎవరైతే స్వస్తిక్ గుర్తును వేసుకుంటారో అలాంటి వారి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఈ ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే అప్పుల సమస్యల నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఇంట్లో అయితే స్త్రీలు కంటతడి పెడతారో, అంటే ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు కంటతడి అంటే ఏడుస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పఠించడం చాలా మంచిది. పాపమోచని ఏకాదశి పూజా విధానం గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. అందరూ కూడా ఏకాదశి రోజు చక్కగా పూజ చేసుకొని పిండి దీపాలతో దీపారాధన చేస్తే ఇంటికి చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా, చదువుకున్న పిల్లలు, ఉద్యోగం చేసే పిల్లలు, ఉద్యోగాల కోసం వెతుకుతున్న వాళ్ళకు కూడా అంతా మంచే జరుగుతుంది. వాళ్ళు ఏం కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. చక్కగా పూజను చేసుకుని అందరూ బాగుండాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి.